Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పన్నెండో వచనం. నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరుచును. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరచును. సో ఉదయకాలం దేవుడు మనల్ని ప్రేమించి ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. అంటే మనం చేసేటువంటి కార్యమంతటిని కూడా ఆశీర్వదించడానికి దేవుడు ఆకాశమను తన మంచి ధననిధిని తెరుస్తానని. సో దేవుడు ఎప్పుడు ఇలాగ చేస్తాడు అన్న విషయాలు దేవుని యొక్క వాక్యంలో రాయబడుతూ వచ్చాయి. మనం మొదటి ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం చదివితే, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకునే ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. ఈ దీవెనలన్నీ అంటే యెహో నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును అని రాయబడుతూ వచ్చిందన్నమాట. ఎప్పుడైతే దేవుని యొక్క మాట మనం శ్రద్ధగా వింటామో, ఆయన ఆజ్ఞలను మనం అనుసరించి నడుచుకోవటానికి మనం ఇష్టపడతామో, దేవుడు భూమి మీదనున్న సమస్త జనముల కంటే హెచ్చిస్తానన్నాడు. అంతేకాదు, మనం దేవుని మాట వింటూ వచ్చినప్పుడు ఈ దీవెనలన్నీ కూడా మన మీదకి వచ్చి ప్రాప్తిస్తాయని దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. అంటే మనం చేసేటువంటి కార్యాలు ఆశీర్వదించాలి అంటే, దేవుడు తన ఆకాశం తన మంచి ధననిధిని తెరవాలంటే దేవుని యొక్క మాట మనం శ్రద్ధగా వినేవారంగా ఉండాలి. ఒకవేళ దేవుని యొక్క మాట మనము విననట్లయితే, ఆయన మాట వినటానికి మన జీవితంలో ఇష్టపడకపోతే, ఆయన ఆజ్ఞలను మనం అనుసరించడానికి మనం ఇష్టపడకపోతే, కింద మనము ఇదే ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవయో వచనంలో చదివితే, నీవు చేయబూనుకొను కార్యములన్నిటి విషయంలోనూ యెహోవా శాపమును కలవరమును గద్దింపును నీ మీదికి తెప్పించును. చూసారా, దేవుని యొక్క మాట వినకపోతే మన జీవితంలో మనం ఏది చేయ పూనుకున్నప్పటికీ ఆ కార్యాలన్నింటిలో కూడా దేవుడు శాపము, కలవరము, గద్దింపు నీ మీదకి తెప్పించడం రాయబడింది. అదే నువ్వు యొక్క దేవుని యొక్క మాట శ్రద్ధగా విని ఆయన చెప్పినట్లుగా నువ్వు చేయగలిగితే దేవుడు మనం చేసేటువంటి కార్యమంతటిని ఆశీర్వదించటానికి ఆకాశమన్న తన మంచి ధననిధిని తెరుస్తాడు ఉదయకాలం. సో నువ్వు చేసేటువంటి కార్యాలు దేవుడు ఆశీర్వదించాలని కోరుకుంటున్నావా? నువ్వు అలాగా కోరుకుంటున్నట్లయితే దేవుని యొక్క మాట శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞలు నువ్వు గైకొంటే దేవుడు తప్పకుండా తన ఆకాశమును తన మంచి ధననిధిని తెరిచి సో ఈ దీవెనలన్నీ నీకు ప్రాప్తించేలా దేవుడు చేస్తాడు. మలాకి గ్రంథం మూడో అధ్యాయం పదో వచనం చదివితే, నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారంగా దీవెనలు కుమ్మరించదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. సో మనం అక్కడ కూడా చదివినట్లయితే దేవుని యొక్క భాగం దేవునికి ఇవ్వాలని, సో ఓన్లీ మనీ రూపంలోనే కాదు, సో దేవునికి దేవుని సమయం దేవునికి ఇస్తూ వచ్చినప్పుడు, సో దేవుడు ఆశించిన విధానంలో మనం జీవిస్తూ వచ్చినప్పుడు దేవుడు తప్పకుండా తన ఆకాశ వాకన్లను విప్పి పట్టజాలంత విస్తారమైన దీవెనలు కుమ్మరిస్తాడు. సో ఒకవేళ ఆయన మాట వినకుండా ఆయన చెప్పినట్లు మన జీవితంలో చేయకపోతే ఆయన ఈ సమస్త, మనం కొన్నిసార్లు అనుకుంటాం దేవునికి ఎందుకు ఇలాగని. సో దేవుడే ఈ సమస్త సృష్టిని ఒక్క ఒక్క మాట చేత ఆయన సృజించాడు. దేవుడు ఆశీర్వదిస్తేనే ఆ యొక్క ఆశీర్వాదాన్ని మనం అనుభవిస్తున్నాము. ఆయన సెలవిస్తేనే మనం భోజనం చేసి తృప్తిగా మనం ఉంటున్నాము. ఆయన ఆజ్ఞాపించినది మన జీవితంలో ఏది కూడా మనం అనుభవించలేం. ఆ సమయంలో దేవుడు సో అక్కడ దేవుని యొక్క వాక్యంలో సెలవిచ్చిన రీతిగా ఆయన ఆకాశపు వాక్యంలను విప్పి పట్టజాలనంత దీవెనలు మన జీవితంలో విస్తారంగా కుమ్మరించబడాలంటే దేవుడు చెప్పినట్లుగా చేయాలి. అప్పుడు దేవుడు చెప్పినట్లుగా చేస్తే సో మన పంటను తినివేయి పురుగులను కూడా దేవుడు గద్దిస్తానని అక్కడ కింద రాయబడుతూ వచ్చిందనమాట. దేవుని సమయం దేవునికి ఇవ్వాలి. దేవుడు మనల్ని ఆశీర్వదించి మనకిచ్చిన భాగంలో ఆయనకి ఇస్తూ వచ్చినప్పుడు దేవుని మనం సంతోష పెట్టేవారంగా ఉంటాం. దేవుడు ఇంకా మనకి అది తక్కువైనా కూడా ఆశీర్వాదాన్ని మరి ఎక్కువైన రీతిలో దాన్ని ఆశీర్వదించేటువంటి వారుగా ఉంటారు అనమాట. ఉదయకాలము దేవుని ద్వారా నీవు ఆశీర్వదింపబడాలి అంటే దేవుడు చెప్పినట్లుగా చేయటానికి మనం ఇష్టపడాలి. ఆదికాండం ఇరవై ఏడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చదివితే ఆకాశపు మంచును భూసారమును విస్తారమైన ధాన్యమును ద్రాక్షారసమును దేవుడు నీకు అనుగ్రహించునుగాక. సో ఈ మాటలు ఇస్సాకు ఆ యాకోబుతో యాకోబును దీవిస్తూ ఈ మాట అన్నాడు అనమాట. ఆకాశపు మంచును భూసారమును విస్తారమైన ధాన్యమును ద్రాక్షారసమును దేవుడు నీకు అనుగ్రహించునుగాక. సో ఇస్సాకు ఆశీర్వదించిన రీతిగానే యాకోబును యాకోబు ఆశీర్వదింపబడుతూ వచ్చాడు. అనేకమైన ప్రతికూలమైన సమస్యలు మనుషులు మోసగిస్తూ వచ్చారు. అయినప్పటికీ దేవుడు ఎక్కడ కూడా యాకోబుని మోసగించలేదు. సో తన తండ్రి యొక్క ఆశీర్వాదం, అబ్రహాము దేవునికి ఇచ్చినటువంటి ఆశీర్వాదం, అబ్రహామును బట్టి ఇస్సాకు, ఇస్సాకును బట్టి యాకోబు దేవుడు అద్భుతమైన విధానంలో ఆశీర్వదించినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. ఎందుకంటే దేవుడు చెప్పినట్లుగా వారి జీవితంలో చేయగలుగుతూ వచ్చారు. ఆ ఆశీర్వాదాన్ని వాళ్ళ జీవితంలో చూస్తూ వచ్చారు, అనుభవిస్తూ వచ్చారు. సో ఇప్పుడు ప్రజెంట్ మనం కూడా ఆ తరమును గురించి చెప్పుకుంటా ఉన్నాం. ఉదయకాలం దేవుని వాక్యం మనం చదువుతా ఉన్నాం. దాన్ని మన జీవితానికి అన్వయించుకోకపోతే, దేవుడు చెప్పినట్లు మనం చేయకపోతే, సో దేవుడు ఆకాశమున తన మంచి ధననిధిని మన జీవితంలో తెరవడేమో. అందుకే ఉదయకాలం దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, నీవు చేయి కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమున తన మంచి ధననిధిని తెరుచును. దేవుడు తెరవాలి. మనం చేసేటువంటి కార్యాలు ఆశీర్వదించాలంటే దేవుని యొక్క మాట శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞలు మనం అనుసరిస్తూ వచ్చినప్పుడు దేవుడు తప్పకుండా మనల్ని ఆశీర్వదిస్తాడు. మనము ఆశించిన దానికంటే అధికమైన ఆశీర్వాదాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఉదయకాలం నీకున్న పరిస్థితులను బట్టి ఆశీర్వాదం లేదని బాధపడుతున్నావా? దేవుని యొద్దకు రా, దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. ఆయన ఆశీర్వదించే దేవుడు, ఆయన నిత్యము మనల్ని ఆశీర్వదించే దేవుడు. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును అని రాయబడుతూ వచ్చింది. సో దేవుడు ఆశీర్వదిస్తే మన కుటుంబం నిత్యము ఆశీర్వదింపబడుతుంది. ఆయన మనల్ని మర్చిపోయే దేవుడు కాదనమాట.
ఉదయకాలం సో నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుని దగ్గరికి రా. దేవుడు గొప్పవైన ఆశీర్వాదాలు నీకు అనుగ్రహించి నిన్ను ఆశీర్వదిస్తాడు. ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు యేసయ్య. మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నీవు చేయు కార్యమంతటినీ ఆశీర్వదించుటకును ఆకాశమున తన మంచి ధననిధిని తెరుచును అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారికి ఉన్న కష్టము, వారికి ఉన్న ఆ ప్రతికూల పరిస్థితులు, వారికి ఉన్న అనానుకూల సమస్యలు, అనారోగ్యము ప్రభ సమస్తాన్ని మీరు ఎరుగుదురు. ప్రతి విషయంలో కూడా మీ యొక్క సహాయాన్ని మీరు అనుగ్రహించి మీ ఆశీర్వాదం, మీ క్షేమం, మీ భద్రత మీ ప్రజలకు అనుగ్రహిస్తూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.